హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శానిటరీ మేస్త్రిని. ఫ్రెండ్స్, ఈరోజు కొత్త వీడియోతో వచ్చేసాం. మనం అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఏరియాలో జీ ప్లస్ వన్ బిల్డింగ్ అనేది శానిటరీ వర్క్ చేయడం జరిగింది. సో అది వచ్చి తూర్పు ఫేసింగ్ బిల్డింగ్ అనమాట. ఆ బిల్డింగ్ మనం వాస్తు ప్రకారంగా శానిటరీ వర్క్ చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, బిల్డింగ్లో శానిటరీ వర్క్లో వాస్తు ఏంటి అనుకోవచ్చు. ఫ్రెండ్స్, మన ఏపీ కానీ తెలంగాణలో కానీ తెలుగు ప్రజల్లో ఎక్కువగా వాస్తుని విశ్వసించడం అనేది జరుగుతుంది. సో ఫ్రెండ్స్, మనం కూడా వర్క్ చేసేటప్పుడు ఈ వాస్తు అనే దాన్ని దృష్టిలో పెట్టుకొని మనం చేస్తే మనకు కూడా పనులు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. ఫ్రెండ్స్, ఇది గమనించాలి. అలాగే మనకి ఈ ఈ వర్క్లో వచ్చి మీకు రెయిన్ వాటర్ లైన్లు కానీ, అలాగే ఈ బాత్రూమ్ లైన్లు కానీ, అలాగే ఈ వాస్తు ప్రకారంగా బేసిన్లు ఇవన్నీ లెవెల్లో పెట్టాలి. సో అలాగే ఈ బాత్రూంలో మనకి అంటే ఒకటో స్టేర్లో మామూలుగా కాంక్రీట్ బెడ్ అనేది వస్తుంది కదా. సో ఈ బిల్డింగ్లో అనేది కాంక్రీట్ బెడ్ అనేది వేయదండి. వాస్తు ప్రకారంగా ఇంట్లో ఫ్లోరింగ్ ఎలాగైతే మనకి టైల్స్ ఉంటాయో బాత్రూమ్ కూడా అదే లెవెల్కి టైల్స్ ఉండడం జరుగుతుంది. సో దీంట్లో అనేది బెడ్ అనేది రాదనమాట. ఇంటి లెవెల్కే బాత్రూమ్ ఫ్లోరింగ్ ఉండడం జరుగుతుంది. సో అది దృష్టిలో పెట్టుకొని ముందు మనం ప్లాన్ చేసుకోవాలి. ఆ ప్లాన్ చేసుకొని దాన్ని బట్టి మనం పైప్ ఫిట్టింగ్ అనేది చేసుకోవాలి. ఆ పైప్ ఫిట్టింగ్ ప్లాన్ చేసుకొని దాన్ని బట్టి మనం హోల్ చేసుకోవాల్సి అవసరం అయితే ఉంటుంది. ఆ హోల్స్ అనేది కూడా వాస్తు ప్రకారంగా మీకు ఎలా వేసుకోవాలనేది కూడా ఈ వీడియోలో మీకు చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, వాస్తు సంబంధించిన కంటెంట్ అయితే ఈ వీడియో చాలా ఉంటుంది. దయచేసి చెప్పేది ఏంటంటే స్కిప్ చేయకుండా చూడండి ఈ వీడియోని. మధ్యలో మీరు స్కిప్ చేస్తే వీడియో వీడియో అనేది మీకు అర్థం కాకపోవచ్చు. ఫ్రెండ్స్, మనం పనిచేసేటప్పుడు పూర్తిగా వీడియోని అవగాహన చేసుకొని అంటే మనకి పని కూడా ఆ ప్రకారంగా పద్ధతి ప్రకారంగా రావడం జరుగుతుంది. సగం విని సగం చేసామనుకో సగం పనిలాగే ఉంటుంది, అది బాగోదు అనమాట ఫ్రెండ్స్. అలాగే ఇప్పుడు చెప్తూ ఉంటాను. సో మా ఫ్రెండ్స్, మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో తప్పకుండా లైక్ చేయడానికి ప్రయత్నించండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, మా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇదేనండి మనం చేయబోయే బిల్డింగ్ వచ్చి ఈ బిల్డింగ్లోనే మనం ఇప్పుడు శాండ్ చేస్తున్నాం. ఫ్రెండ్స్, బ్రిడ్జ్ అయితే పుట్టి చేసాం ప్లాన్ ప్రకారంగా. ఈ బ్రిడ్జ్ అనేది రెయిన్ వాటర్ ఈశాన్యంలో ఈశాన్యంకి ఇవ్వడం జరిగింది. మీకు చూపెడతాను కింద ఈశాన్యంలో ఈశాన్యం అనమాట. సో ఫ్రెండ్స్, అదిగోండి అది ఈశాన్యం. అలాగే పైన కూడా ఒకటిలో ఈశాన్యంలో ఈశాన్యం. ఇది స్ట్రైట్ లైన్ అనమాట. ఈ స్ట్రైట్ లైన్ బ్రిడ్జిని కూడా కొట్టేసాం మనం. మనం బ్రిడ్జాలు అనేది ముందే ప్లాన్ చేసుకోవాలి. ఆ ప్లాన్ ప్రకారంగా బ్రిడ్జాలు కొట్టుకోవాలి. అలాగే బాత్రూమ్ ఒకటిలో బాత్రూమ్ అనేది ఎలా మీద జరిగింది అంటే వాయుమూల అనమాట. సో దానికి వేస్ట్ వాటర్ బెజ్జం, ఆ కిటికీ పైన ఉన్నది కమోడ్ పైప్ అనమాట. సో ఈ ఫిట్టింగ్స్ అనేది కింద రావడం జరుగుతుంది, మీకు చూపిస్తాను. కింద కూడా ఒక బాత్రూమ్ ఉందన్నమాట గ్రౌండ్లో, అది బెడ్రూమ్ అటాచ్డ్ బాత్రూమ్. ఫ్రెండ్స్, ఈ బాత్రూమ్ సంబంధించిన లైన్లు ఏంటంటే పైన వచ్చే లైన్కి కింద వచ్చే లైన్లు స్ట్రైట్ కాకుండా సైడ్ అయ్యేలా చూసుకోవాలి. ఇది వచ్చి మనకి కిచెన్లో బెడ్రూమ్ అనమాట.
ఈ కిచెన్లో షింక్ వస్తుంది. సో తర్వాత పెడతారు. మనం అయితే అవుట్లెట్ పాయింట్ ఇచ్చేసేయాలి. ఇది వచ్చి అటాచ్డ్ బాత్రూమ్ అనమాట. ఈ బాత్రూంలో మనకి ఈ మూల అంటే ఈ ఇక్కడ వచ్చి మనకి వాష్ బేసిన్ పాయింట్ వస్తుంది. సో మనకి దక్షిణ ఫేసింగ్ వస్తుంది అనమాట. ఈ బాత్రూంలో కమోడ్ అనేది దక్షిణ ఫేసింగ్. సో మొత్తం కూడా ఫిట్టింగ్స్ అనేది ఎస్ఎల్ఓ పైపు, అలాగే ఫిట్టింగ్స్ ఎస్ఎల్ఓ ఫిట్టింగ్స్ అనమాట. వేసేసామండి రెయిన్ వాటర్. సో ఇలాగ మూడు క్లాంప్ వేసి డోర్ టీ యూజ్ చేసి ఎల్బెండ్ వేసి మళ్ళీ పైన ఎల్బ వేసి ఇంకో ఎల్బై మన రెయిన్ వాటర్ ఈశాన్యంలో ఈశాన్యం అంటే ఇదేనండి. ఇలా చేసుకోవాలి, వాస్తు ప్రకారంగా మనకు వస్తుంది అనమాట. సో డోర్ టీ అనేది కంపల్సరీ యూజ్ చేయాలి. ఎప్పుడైనా స్ట్రక్ అయినా మనం చేసుకుంటే అవకాశం బాగుంటుంది అనమాట. అలాగే మీకు చూపిస్తాను, ఈ బాత్రూమ్ లైన్లు కూడా మనకి వాస్తు ప్రకారంగా ఇంట్లో ఫ్లోరింగ్ లెవెల్కే బాత్రూమ్ ఫ్లోరింగ్ రావడం కోసం మన ఫిట్టింగ్స్ అనేది స్లాబ్ కింద ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఆ నాంగల్ అనేది కమోడ్ పైప్ అనమాట, దానికి క్లీనింగ్ పైప్ అనేది ఇవ్వడం జరిగింది. సో మనం ఏంటంటే కింద వాషింగ్ మిషన్ పెట్టుకుంటారని ఒక మూలగానే తోసేసాం నాంగల్ పైప్ని. చూడండి, ఇది ఫోర్ ట్రాప్ అనమాట. మల్టీ ఫ్లోర్ ట్రాప్ యూజ్ చేసాం. అంటే నాన్ ట్రాప్ కన్నా multi floor trap safe safe అనమాట, స్టక్ అవ్వకుండా ఉంటుంది. ఒకవేళ అయినా క్లీన్ చేసుకుంటే చాలా సులువుగా ఉంటుంది. ఇది రెండున్నర అనమాట. అలాగే కింద చూసారా మనకి, సో రెండు రెండున్నర లైన్లు కింద పైన ఒక వైపు వచ్చేలాగా, అలాగే కింద నాంగల పైపు పైన నాంగల పైపు ఒకవైపు వచ్చేలాగా మనం లైన్ చేసుకోవాలి. మ్యాన్ హోల్ కట్టుకుంటే చాలా ఈజీగా ఉంటుంది అనమాట. సో బెజ్జాలు ప్యాక్ చేయడానికి కంకర కలిపేస్తున్నారు మా వాళ్ళు. ఏంటంటే దీంట్లో అరంగం షిఫ్ట్ చేసి ఇలాగ డాక్టర్ వచ్చి త్రీ not one use చేసి దాన్ని కలుపుకుంటే సిమెంట్ అనేది కొంచెం ఎక్కువ వేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ బెజ్జాలు ప్యాక్ చేసే వీడియో గురించి మీకు ఎంకార్డ్లో ఇస్తాను. స్లాబ్ హోల్స్ ప్యాకింగ్ అనేది వీడియో ఉంటుంది, మీరు చూసేయచ్చు. ఇది వచ్చి మనకి అటాచ్డ్ బాత్రూంలో బాత్రూమ్ అనమాట. దక్షిణ ఫేసింగ్ వచ్చింది మనకి ఈ కమోడ్ అనేది. అలాగే ఈశాన్యంలో నాన్ ట్రాఫిక్ ఫోర్ ట్రాఫిక్ ఇచ్చాం దాంట్లో. ఇక్కడ వచ్చి మనకి ఆగ్నేయ మూల మెట్ల ల్యాండింగ్ కింద మనకి ఇండియన్ స్టైల్ బేస్ అయితే రావడం జరిగింది. ఇది వచ్చి మనకి కింద కిచెన్ బెడ్ చూపించాను కదా, దానికి సంబంధించిన కిచెన్లో ఇలాగ డోర్ ఎల్బో ఇచ్చుకోవడం బెస్ట్ ఫ్రెండ్స్. ఎందుకంటే ఎప్పుడు స్ట్రక్ అయినా మనకి డోర్ తీసి క్లీన్ చేసుకుంటే బాగుంటుంది మనకి. అలాగే ఈ బాత్రూంలో వేస్ట్ వాటర్ ట్యాప్ అనమాట. ఇక్కడ కూడా ఫోర్ ట్రాప్ ఇవ్వడం జరిగింది. ఇది కూడా ఈ శ్రేణిలో ఇవ్వడం జరిగింది. చూసుకోండి, ఈ బిల్డింగ్లో వాస్తు అనేది మీకు చాలా పనిచేస్తుంది. కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి ఈ వీడియో ఉపయోగపడుతుంది అనమాట. ఈ పీల్ ట్రాప్ అనేది బేస్ను కూడా ఉత్తర ఫేసింగ్ వస్తుంది అనమాట. ఇది వచ్చి వైట్ పాన్ అంటారు దీన్ని. సో దానికి ఏంటంటే మనం రైట్ సైడ్ కానీ లెఫ్ట్ సైడ్ కానీ పద్దెనిమిది అంగుళాలు పెట్టి ప్లాన్ చేసుకోవాలి. పీల్ ట్రాప్ సెంటర్ వెనకాల కనీసం ఆరు అంగుళాలు కనీసం ఉండాలి. చూడండి, ఇది మెట్లు లైనింగ్ దగ్గర పెట్టేసాం.
మీకు ఇక్కడ వాస్తు ఏంటంటే మనకి సింహద్వారం అడుగెత్తు కన్నా బేస్ అనేది కనీసం ఒక అంగుళం పొలం ఉండేలా చూసుకోవాలి. లేదు కనీసం ఆ లెవెల్ కొన్నా పర్వాలేదు, ఇంకా అంతకుమించి పైకి లెక్కకూడదు అనమాట. ఎందుకంటే ఇంట్లో ఫ్లోరింగ్ అనేది సింహద్వారం కన్నా కూడా ఎలాగో ఒక అరంగుళం పైకే ఉంటుంది కాబట్టి ఇది ఖచ్చితంగా గుర్తుంచుకోవాలండి. అలాగే మనకి వాయుమూల వస్తే ఇదే సబ్జెక్టు ఉత్తరం బే గుమ్మాన్ని ఖాయం చేసుకోవాలి. ఫ్రెండ్స్, బిజ్జలు అనేది ప్యాక్ చేసేసాం. మీకు బిజ్జల ప్యాకింగ్ గురించి ఈ వీడియో అనేది మీకు ఎండ్కార్డులు ఇస్తాను, చూడండి. రెండు వీడియోలు ఉంటాయి. కెమికల్స్తో ఒక వీడియో ఉంటుంది, మామూలుగా కాంక్రీట్ ఒక వీడియో ఉంటుంది. ఇప్పుడే వచ్చి ఇప్పుడు వర్షం కొట్టేసింది, ఒక అరగంట అయిందనమాట. సో నీళ్ళు అలా స్టాక్ ఉన్నాయి చూడండి. మా బిజ్జలు ఎక్కడ కూడా లీకేజ్ అనేది లేదు. ఒకరు ఆ రోజే పైపు వేయడం, ఆ రోజే బిజ్జలు ప్యాక్ చేయడం, ఆ రోజే అడుగెత్తు అనేది రాసేయడం జరిగింది. అలా రాస్తే ఏమవుతుందంటే లీకేజ్ అనేది ఉండదు అనమాట ఎక్కువ శాతం. ఇదిగోండి, ఇదే సింహద్వారం. ఈ బేషన్ గురించి చెప్తాను మీకు వివరంగా, మళ్ళీ చూపిస్తాను. ఈ సింహద్వారం అడుగెత్తుకి ఆ బేస్ను పై ఎత్తు అనేది కనీసం ఒక అంగుళం పొలంలో చూసుకోవాలి. అది వాస్తు శాస్త్రం అన్నమాట. అలాగే మనకి చుట్టుపక్కల ఇది ప్లేస్మెంట్ స్నానం చేసే ఏరియాకి తక్కువగా ఉందని బేస్ని ఎదరపక్క కట్టలేదనమాట, అలా ఖాయం చేసి.
ఈ బాత్రూమ్కి ఫ్లోర్ ట్రాప్ అనమాట అది. సో ఫ్రెండ్స్, మనకి ఈ బిల్డింగ్లో కొంచెం వాస్తు మీకు అనేది ఉపయోగపడుతుందని మీకు ఈ వీడియో చేయడం జరిగింది. అలాగే పైన మనం ఫిట్టింగ్స్ ఇచ్చాం కదా, ఈ పైన వాస్తు ప్రకారంగా బాత్రూమ్ ఫ్లోరింగ్ రావడం కోసం ఒకటిలో దీనికి ఏం చేద్దాం, ఫిట్టింగ్స్ అనేది కింద ఇవ్వడం జరిగింది. సో ఎందుకు ఇలా ఇవ్వడం జరిగింది అంటే మీ పైకి తీసుకెళ్ళి చూపెడతాను. ఈ గ్యాస్ పైప్ అనేది తర్వాత ఏం చేయాలండి, అది ప్రస్తుతానికైతే అలా పెట్టి వదిలేసాం, కానీ వేరే పైకి లేపాలి మొత్తం అంతా కూడా. చూడండి, అంటే ఎక్కడ కూడా లీక్ అవుట్లో చూపెడతాను మీకు. మొత్తం ఫుల్గా నీళ్ళు ఉన్నాయి చూడండి. మీకు ఇలాగ వాటర్ ప్రూఫ్ చేసుకోవాలండి. అప్స్టైర్ బిల్డింగ్లో ఏదైనా కానీ, చిన్న బాత్రూమే కానీ పెద్ద బాత్రూమే కానీ, అలాగా మనకి ఈ ఫ్లోరింగ్ ఏదైతే లెవెల్కి ఉంటుందో ఈ బాత్రూమ్ ఫ్లోరింగ్ కూడా అదే లెవెల్కి ఉంటుంది అనమాట. అలాగే వాటర్ ప్రూఫింగ్ చేసి సైడ్లు ఒక అర్ధ గజం మనం అలాగే చిన్న పైప్ ముక్క పెట్టాం. ఎప్పుడైనా టైల్స్లో మనకి ఎప్పుడైనా లీక్ అయితే ఈ పైప్ ముక్క ద్వారా మనం పెట్టాం కదా, కింద ఫిట్టింగ్ పెట్టాం కదా ఫ్లోర్ ట్రాప్, ఆ ట్రాప్లోకి వెళ్ళిపోవడం జరుగుతుంది అనమాట. సో లీకేజ్ నుంచి తప్పించుకోవాలంటే ఇలా చేసుకుంటే ఫ్యూచర్లో ఎప్పుడు కూడా మనకి స్టాండ్గా ఇంకా ఈ బిల్డింగ్ ఉన్నంతకాలం కూడా ఈ శానిటరీకి తలనొప్పి అనేది ఉండవు అనమాట. సో ఆ ప్రకారంగా మీకు చేయడం జరిగింది.
వీడియో ఎవరైనా కొత్తగా చూసినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇంకా లైక్ చేయకుంటే తప్పకుండా లైక్ చేయండి. Okay, bye friends, next video కలుద్దాం.